బిళ్ళ చూడలేస్తున్నారు నాయన. Hi friends, welcome to Neelu arts Automobile. ఈ రోజు అయితే మంచి ఇంపార్టెంట్ మాట్లాడతాం. మనమైతే Scooter కొన్నామండి. మన దగ్గర అయితే ఎలక్ట్రిక్ స్కూటర్లు ఉన్నాయి రెండు, దాని తర్వాత అపాచీ ఉంది, దాని తర్వాత డిస్కవర్ ఉంది, కార్ ఉంది. ఇవన్నీ ఉండగా మనం ఒక Scooter ఎందుకు కొన్నాం అనేసి అంటే కొత్త సిరీస్ అయితే ఒకటి స్టార్ట్ చేస్తాను అనమాట. అదేంటనేసి అంటే Scooter తాలూకు మెయింటెనెన్స్ ఏ విధంగా అంటే గేర్ ఆయిల్ ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, ఇంజిన్ ఆయిల్ ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి, Scooter మైలేజ్ రావాలంటే ఏం చేయాలి, వాటితో పాటు మనకైతే ఫామ్ ఉంది కదండి, మన ఫామ్ నీడ్స్ కోసం కూడా ఉపయోగపడుతున్న ఉద్దేశంతో Scooter అయితే తీసుకున్నాను. ఆ స్కూటీ ఏంటి ఏంటి సంగతి ఇదంతా కూడా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో షేర్ చేస్తాను. సో ఈ స్కూటీ అయితే మనం మా ఫ్రెండ్ బాలరాజు ఉన్నారు కదా, ఆయన దగ్గర అయితే తీసుకోవడం జరిగింది. ఓ ట్వంటీ ఫైవ్ థౌసండ్ రూపీస్కి అయితే తీసుకున్నాను అనమాట. దానికి ఒక బ్యాటరీ అయితే వేసాను. కాకపోతే ఇంజిన్ అయితే రగ్గడ్ ఉందండి, అసలు ఇంజిన్ మూవ్మెంట్ లేదు, పికప్ లేదు. దాని తర్వాత పొల్యూషన్ అయితే విపరీతంగా వస్తుంది, అంటే పెట్రోల్ స్మెల్ అయితే వస్తుంది అనమాట బండి తీసుకొచ్చిన తర్వాత. సో ఇప్పుడైతే మనం మన స్కూటీకి అయితే antidote వేసేద్దాం, ఎలా రిజల్ట్స్ ఎలా ఉన్నాయి ఏంటి సంగతి కూడా చూసేద్దాం.
స్టార్టింగ్ కూడా ట్రబుల్ ఇస్తుందండి, అంటే వెంటనే స్టార్ట్ అవ్వట్లేదు అనమాట. కాస్త త్రోటల్ ఇచ్చి బ్రేక్ పట్టుకొని స్టార్ట్ చేస్తే స్టార్ట్ అవుతుంది. అంటే బ్యాటరీ వేసినా కూడా మనకి కాస్త ఇబ్బంది అయితే పెడుతుంది అనమాట, టక్ మనం అందుకోవట్లేదు. ఒకసారి రైడ్ అయితే చేసి చూపిస్తాను. సో రైడ్ చేసేటప్పుడు కూడా ఇది మనకి బాగా హార్డ్ అయితే పోతుంది బండి.
ఈవెన్ చెవిటి వాళ్ళకు కూడా మనకి ఈజీగా అయితే సైడ్ ఇచ్చేస్తున్నారు. ఆ విధంగా ఐడెంటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది అనమాట బండి. అంత పొల్యూషన్ అయితే రిలీజ్ చేస్తుంది. బండి వెళ్తుందంటే పెట్రోల్ వాసన విపరీతం అయితే వచ్చేస్తుంది. దీనికి గల కారణం ఏంటంటే కంబషన్ ఛాంబర్లో అన్బర్న్డ్ ఫ్యూయల్స్ అని చెప్పేసి అయితే ఉండిపోయాయి అనమాట. దాని మీద ఈ పెట్రోల్ పడడం వల్ల కంబషన్ ఎనర్జీ పూర్తి స్థాయిలో జనరేట్ అవ్వదు. బండి కూడా మనకి రఫ్ అండ్ రగ్గడ్ అయితే ఉంటుంది. బండి స్టార్టింగ్లో ల్యాగ్ ఉంటుంది, బండి రన్నింగ్ కూడా చాలా ల్యాగ్ ఉంటుంది అనమాట. వీటన్నిటికీ సొల్యూషన్ NR carbon antidote. అలాగే బండి లోపల ఉండేటటువంటి పౌడర్ కార్బన్స్ ఏవైతే ఉంటాయో వాటిని రిమూవ్ చేయడానికి కూడా మన antidote అయితే వేసుకోవచ్చు. ఈ వెహికల్కి అయితే మనం త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే antidote వేసాం. దాని తర్వాత మా ఫ్రెండ్ మన దగ్గరికి రాలేదు, అతని దగ్గర డైరెక్ట్గా ఈ బండి కొనేసిన తర్వాత మళ్ళీ ఇప్పుడైతే antidote వేస్తున్నామండి. మీకు ముందే చెప్తున్నాను, బోర్కు వచ్చినటువంటి బండికి antidote అయితే పనికిరాదు. గట్టిగా బ్లేడ్తో గీకితేనే కానీ పోనటువంటి కార్బన్స్ ఏవైతే ఉంటాయో అటువంటి కార్బన్స్ ఉన్నటువంటి బండికి కూడా మనకి antidote అయితే పనికిరాదు. మెకానికల్ ఇష్యూస్ అంటే హెడ్లో వాల్స్ పోయి గైడ్స్ లూజ్ అయిపోయి ఇటువంటి పరిస్థితులు ఉన్నటువంటి బండికి కూడా మనం antidote వేసుకున్నా సరే ఆ వేళకైతే పనిచేస్తుంది, కానీ తర్వాత రోజు నుంచి సదా మామూలే అని. కాబట్టి నా బండి యొక్క కంప్లైంట్ ఏంటో నాకు తెలుసు కాబట్టి antidote అయితే దీనికి వేస్తున్నాను అనమాట. దీనికి ఏంటంటే అన్బర్న్డ్ ఫ్యూయల్స్ ఉండిపోయి పెట్రోల్ స్మెల్ అయితే వచ్చేస్తుంది, బండి ల్యాగ్ వచ్చేస్తుంది, వైట్ స్మోక్ రావట్లేదు, బ్లాక్ స్మోక్ అయితే విపరీతంగా అయితే రావట్లేదు, నార్మల్గా అయితే వస్తుంది. కాబట్టి దీనికి ఒకసారి antidote అయితే వేద్దాం. దానికంటే ముందు మా స్టాఫ్ కూడా ఈ బండి గురించి ఏమంటాడు విందాం. ఇంజిన్ కండిషన్ కైసా చెక్ కర్.
కైసా ఇంజిన్ కండిషన్
रफ है सर, पावर नहीं है सर। हाँ, चलता नहीं सर, अच्छा नहीं बोल रहे।
చల్తానా? బయటికి వెళ్ళి వచ్చామంటే పెట్రోల్ స్మెల్ అయితే ఫోర్ ఫైవ్ మినిట్స్ అయితే ఉండిపోతుందండి. దీనికి గల కారణం ఏంటంటే అన్బర్న్డ్ ఫ్యూయల్స్, అంటే పెట్రోల్ ఎయిర్ ఫ్యూయల్ మిక్చర్ అనేది పూర్తి స్థాయిలో కంబషన్ జరగట్లేదు, దానివల్ల మైలేజ్ కూడా ఇవ్వదు బండి. ఇప్పుడైతే దీనికి యాంటీడోట్ వేద్దాం. ఫస్ట్ డోస్ అయితే ట్వంటీ ఎంఎల్ వేయాలి, N R carbon antidote. Twenty M L వేయాలంటే ఇదిగోండి ఇక్కడైతే సక్షన్ పైప్ ఉంటుంది, దీనికైతే ఫస్ట్ సూది గుచ్చాను. ట్వంటీ ఎంఎల్ లిక్విడ్ కనెక్ట్ చేసి బండి స్టార్ట్ చేసి త్రోటలు ఇస్తూ ఉంటే లాగేస్తుందండి. ఒకవేళ అలా లాగిపోయిందంటే ఎయిర్ ఇంటేక్ పైప్కి అయితే వేసుకోవాలి. మొత్తానికి అయితే ఈ యాంటీడోట్ లిక్విడ్ని కంబషన్ ఛాంబర్లోనికి అయితే పంపించాలి. ఎక్కడైతే హెడ్లో ఎయిర్ ఫ్యూయల్ మిక్చర్ కంబషన్ జరుగుతుందో అక్కడికైతే పంపించాలన్నమాట. ఎయిర్ ఫ్యూయల్ మిక్చర్తో పాటు యాంటీడోట్ కూడా వెళ్ళి అక్కడ ఉండే పౌడర్ కార్బన్ అయితే రిమూవ్ చేసుకొని సైలెన్సర్ నుంచి అయితే బయటకు వచ్చేస్తుంది. సక్షన్ పైప్కి ఎలా ఇంజెక్ట్ చేయాలి, ఎయిర్ ఇంటేక్ పైప్కి ఎలా ఇంజెక్ట్ చేయాలని చెప్పేసి మీరు డౌట్ పడాల్సినటువంటి పని అయితే లేదు. డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ అయితే నేను మీకు షేర్ చేస్తాను. వాట్సాప్లో ప్రోడక్ట్ కోసం మెసేజ్ చేసి మీరు ఆర్డర్ పెట్టుకుంటే. యాంటీడోట్ వేసే క్రమంలో బండి అయితే ఆగుతుంది, టెన్షన్ పడకండి, త్రోటలు ఇస్తూ ఉండండి, మళ్ళీ స్టార్ట్ చేస్తే స్టార్ట్ అయిపోద్దులండి. ఇప్పుడైతే ఫస్ట్ డోసు ట్వంటీ ఎంఎల్ అయితే వేసాను కదా, ఒక టూ త్రీ కిలోమీటర్స్ అయితే తిరగాలి, తిరగడానికి వెళ్దాం ఇప్పుడు.
సారీ అండి, అలా దిగాలని తెలియక మేము మామూలుగా దిగేసాం. పర్వాలేదు కదా?
గైస్ ఇప్పుడైతే మనం ఫస్ట్ డోస్ ట్వంటీ ఎంఎల్ వేసామండి. ఇంజిన్లో అయితే చేంజెస్ చాలా వరకు అయితే మనకు తెలిసిపోతూ ఉంటాయి. సో దాని తర్వాత అయితే నాకు తెలుస్తున్నాయి, కెమెరాలో మీకు తెలియదు కదా. మీకు ఒకవేళ డౌట్ ఉంటే మా ఊరు వచ్చేయండి, అంటే నాకు మెసేజ్ చేయండి, నేను ఊర్లో అవైలబిలిటీ ఉన్నా లేదా చెక్ చేసుకొని అయితే మీరు వచ్చేయచ్చు డైరెక్ట్గా. చలవానపేట విలేజ్, జలుమూరు మండలం, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ మాది. గైస్ ఫస్ట్ డోస్ అయితే ట్వంటీ ఎంఎల్ వేసాను కదండి, ఇప్పుడు సెకండ్ డోస్ కూడా మాకు ట్వంటీ ఎంఎల్ అయితే వేద్దాం. ఇది కూడా ట్వంటీ ఎంఎల్ లిక్విడ్ అయితే తీసుకొని nr carbon antidote నుంచి. ఇదైతే మొత్తం ఫిఫ్టీ ఎంఎల్ బాటిల్ ఉంటుంది. సేఫ్ సైడ్ ఒక టెన్ ఎంఎల్ అయితే పంపిస్తాను, లేదంటే మీరు ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ రెండు డోసులు అయితే వేసుకోవచ్చు. ఇదిగోండి సెకండ్ డోస్ కూడా వేస్తాం అనమాట. చల్తా చల్తా. ఓకే గైస్, చూసారు కదా honda activa బండి. మనం మూడేళ్ల క్రితం అయితే antidote వేసాం. మళ్ళీ ఇప్పుడు వేసిన తర్వాత దానికి ఇంజన్ పికప్ పర్ఫార్మెన్స్ అయితే మాత్రం అల్టిమేట్ ఉందని మింటూ అయితే సర్టిఫై చేశారనమాట. ఈయనే ఎక్కువ తిరగాల్సింది దానికి. మింటూ చష్మా కా
चश्मा लिए
ఓ ఉదర్
आओ सामने। <laughs> सौ के दिया।
బెల్ల చూడలేస్తున్నారు నాయన.
चश्मा।
ఏదైతే మా ఫామ్లో అంతా సరదాగా ఉంటుంది, సరదా సరదా వాతావరణం అయితే ఉంటుంది. సో అదేనండి, మీకు ఒకవేళ ప్రోడక్ట్ కావాలనుకుంటే స్క్రీన్ మీద కనపడుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. నా డౌట్స్ ఉండి మీ బండి డైరెక్ట్ నా చేత వేయించుకోవాలంటే నా అవైలబిలిటీ ఒకసారి చెక్ చేసుకొని మా ఫామ్కి అయితే వచ్చేయండి. మనం అయితే ఇక్కడ antidote వేసేద్దాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. వీడియో మీకు నచ్చింది లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇంటి కోసం అయితే వీడియోకి లైక్ చేయండి. నమస్కారం, thank you.